Hi friends, welcome to Anki Dhanu 590 YouTube channel. Friends, మనము ఆశుని నిన్న వదిలేసినాము ఊర్లోకి. ఎందుకంటే ఆశుకి పూజ చేసే వాళ్ళు ఉండారు. ఏ వారమైనా ఆశు ఇక్కడ రాలేదు, ఒకసారన్నా అట్లా ఊర్లోకి పంపి అంటే మనము వదిలేసింటే ఊర్లోకి పోయి తిరుక్కొని వచ్చింది. ఎందుకంటే ఆశుకి పూజ చేసే వాళ్ళు ఉండారు. ఆశుకి వాళ్ళ ఇంటికాడికి పోతుంది ఖచ్చితంగాను. వాళ్ళ ఇంటికాడికి పోతే రొంత అన్నం పెట్టి పూజ చేస్తారు. మళ్ళా మనకి ఇప్పుడు తోటలోకి వచ్చింది. మనము ఎనగొడ్ల కోసము సూపర్ నేపియర్ గడ్డి కొట్టింటే వచ్చి అది తింటుంది. మళ్ళీ ఇప్పుడు మనము ఇంకా కట్టేస్తే మన తోటలోనే ఉంటుంది. ఎప్పుడన్నా అట్లా 4-5 రోజులకి ఒకసారి, వారానికి ఒకసారి అట్లా ఊరు తిరిగేసుకొని రావాలి ఆశు. లేకోకుంటే ఆశుకి మనశ్శాంతి ఉండదు. దీనికి పూజ చేసే ఒక నాలుగైదు ఇండ్లు ఉండే, వాళ్ళు కూడా మనల్ని ఏప్ప ఒకసారి అట్లా పంపి ఊర్లోకి ఇడిసని అంటూనే ఉంటారు. అషు, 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 చూడిగా నా ఏం ఒక రోజే కదా పోయి వచ్చిండేది. చూడి, తన్లాడుతుంది. అషో, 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 రా, పోదాం రా, రా, రాలే, ఇంటికాడ పోదాం రా, రా అషో, అషో, రా, పోదాం రా, రా. అబ్బా, రా, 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 రా షో. ఏయ్ రా, మనం ఇంక ఇంటికాడికి వస్తుంది. రా, పోదాం రా, రా, రా షో, రా, రా. బాగా తినింటది మా ఊర్లో, బాగా మేసి చుట్టూ గరగ అది ఇది తిని వచ్చింటది. రా, పోదాం రా, రా షో, రా. తినింది బాగా. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.